అక్క అక్క ఏందక్క గిట్ల వచ్చినావు?
ఇగో గడ మా ఇంటెనక యాప చెట్లు అన్నీ కొట్టేసినాం రాదమ్మా. మా అమ్మ తీసుకురమ్మన్నది. పెయ్యి ఇగ్గుదాం పాదా దా సోపతికి.
అక్క నేను రానక్క, పాములు కుడితే అక్క నాకు పాములంటే భయం అక్క.
ఏ రా రా రాదమ్మా, ఏం కాదు, పాములు గిట్ల ఏం లేవు రాదమ్మా.
నేను రానక్క ప్లీజ్ అక్క,
ఏ రా, ఏం కాదు కానీ సోపతికి ఇగ్గి ఆడ వేసుడే రాదమ్మా.
నేను రానక్క. మళ్ళీ నాకు పాము కుడితే నీ పేరే చెప్తా మా మమ్మీకి.
ఏ లేవు రాదమ్మా, మళ్ళీ పాములు గిట్ల ఏం లేవు తెలుసా, పాములు గిట్ల ఏం లేవు. దా పోదాంపా దా సోపతికి. రాదమ్మ గివ్వే కట్లు రాదమ్మా, గివ్వే ఉన్నాయి కట్లు.
అమ్మో అక్క గిన్నె కాను ఉన్నాయి అక్క, నాకు భయం అవుతుంది అక్క, మెల్లంగా తీసుకో పాములు ఉంటాయి.
ఏం కాదు రాదమ్మా, పాములు గిట్ల ఏమి ఉన్నాయి, దా తీద్దాం దా, అందుకే రమ్మంటే నిన్ను. ఇగ్గు
సరే అక్క మరి.
అమ్మా రాదమ్మ రాదమ్మ నువ్వు ఇన్నో ఉండు సరేనా, నాకు బాగా దూపవుతుంది, పెయి నీళ్ళు తాగొత్తా సరేనా?
అక్క నేను కూడా నీతో అత్తక్క, పాములు కుడితే అక్క నాకు భయం అవుతుంది అక్క.
ఏం కాదు రాదమ్మ, పాములు గిట్ల ఏం రావు, కొన్ని కట్లు తీసినావు నేను ఇన్నో ఉండు సరే, నేను పెయి నీళ్ళు తాగొత్తా అంతే.
అబ్బో ఇప్పుడు
ఇన్నో ఉండు, ఏం కాదు.
అమ్మో అక్క ఒకతే పోయింది, ఇప్పుడు నాకు పాములు కుడితే నా పరిస్థితి ఏంది? అమ్మో అవ్వలేరు నా సోపతికి. అమ్మ చి పాములు వస్తే ఎట్లా నా పరిస్థితి?
రాధక్క ఒకతే ఉంది, అక్కడ ఏం చేస్తుంది అడగత్తాకు. అక్క నువ్వు ఒక్కదాని వేడి ఏం చేస్తున్నావు నువ్వు?
అరే కిట్టుగా గా చైత్రక్క కట్లు వేసుకుంటా అంటే నన్ను సోపతికి తీసుకొచ్చిందిరా, నీళ్ళు తాగుతాను పోయిందిరా, ఇంకా రాలేదురా, నాకు ఘోరంగా భయం అనిపిస్తుందిరా. కిట్టుగా నా సోపతికి ఉంటావారా, ఘోరంగా జిబ్బుంది, ఇలా పాములు వస్తాయని నాకు భయం రా, నాకు భయం పాములు వస్తాయని తెలిసి కూడా నన్ను ఇసిపెట్టి పోయిందిరా, నాకు పాములు అంటే భయం అని కూడా తెలిసి కూడా పోయిందిరా. అరే నా సోపతికి ఉంటావారా Kittu ప్లీజ్ రా, నీకు అన్నది ఇస్తారా నేను.
అమ్మ మా రాధక్క ఎప్పుడప్పుడే అంటది, తర్వాత అబ్బా ప్లీజ్ అక్క ఏదైనా కొనుక్కుంటే మళ్ళీ అసలుకే ఇయ్యేది. ఆగు నీ పని చెప్తా ఆగు, నీకు పాములాట పోయాం కదా, నీ పని చెప్తా ఆగు.
ఇక్కడ మెసేజ్ అక్క. అమ్మ ఏంటిదిరా అది పామే అక్క, నేను వస్తాకు. అరే కిట్టి అన్న సోపతికుండ్రా, వాళ్ళు నా సోపతికి లేరు. అవునా కాలుకి గుట్టింది అమ్మ, కాలికి పాము కుట్టింది మమ్మీ, నా కళ్ళు
అందరి ఇళ్ళల్లో చూసినా కానీ మా అక్క కావడతలేదేంది? గక్కడ పడేది మా అక్కనే కావచ్చు, పోయి చూస్తా. నేమే మా అక్కనే కావచ్చు. అక్క అక్కేం పోయి మా మమ్మీకి చెప్తా, పాము కుట్టింది కావచ్చు.
అసలు ఏమైంది మా అన్న చిన్న బిడ్డకు వామికమ్మకు ఏడ్చుకుంటూ వస్తుంది? ఏమైంది ఏమైంది?
మమ్మీ మమ్మీ అక్కకి పాము కుట్టింది.
మూ రాధమ్మ పాము కుట్టిందా? ఏడ ఏడా అంతా సూపర్తుందా? రాధమ్మకు పాము కుట్టిందంట. అమ్మో ఏమైందో అమ్మో, రాధమ్మకు పాము కుట్టిందంటనే అమ్మ. బిడ్డకి ఏమైందమ్మో, నా బిడ్డకి ఏమైందమ్మా? రాధమ్మ, అమ్మ రాధమ్మ, అమ్మ రాధమ్మ, అమ్మ రాధమ్మ, మూ రాధమ్మ, అమ్మ మూ మూ పాము కుట్టిందే, నీ బాంచి నా బిడ్డకు పాము కుట్టింది. రాధమ్మ, మో రాధమ్మ, మో రాధమ్మ లే బాంచిన్లే, మో నా బిడ్డకు పాము కుట్టింది, ఓ నా బిడ్డకు పాము కుట్టింది అమ్మ, మో నా బిడ్డకు పాము కుట్టింది.
ఆగో రాధమ్మ ఈడ ఉంటానే కదా, ఏడికి పోయింది రాధమ్మ? రాధమ్మ వాళ్ళ ఇంటికి పోయి రాధమ్మ సంగతి చెప్తావు నేను.
బిడ్డకి ఏమైంది అమ్మ? మంచిగా పాము కుట్టింది రాధమ్మకు, రాధమ్మకు పాము కుట్టింది. రాధమ్మ, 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 అసలు ఎట్లా రాధమ్మకు అసలు నాకు భయం అవుతుంది. రాధమ్మకి ఏమన్నా అవుతుంది కావచ్చు అని భయం అవుతుంది. రాధమ్మ, రాధమ్మ. ఇంకా పాములక్క ఉండి ఆ పాములక్క దగ్గరికి పోతా అయితే నేను ఇగో అక్కని చూసుకోక పాములక్కని రమ్మంట నేను.
రాధమ్మ రాధమ్మ, ఆగో రాధమ్మ చూడు ఆడ ఉన్నావంటే పోయి ఇక్కడికి వచ్చి మంచిగా అనుకుందా? ఏమైంది?
మా అక్కకి పాము కుట్టింది.
పాము కుట్టింది. ఎక్కడ కుట్టింది పాము?
ఇంకో కాళ్ళ దగ్గర.
ఇక్కడ కుట్టిందా? అమ్మ రాధమ్మ, అమ్మ రాను రాను అన్నది. నేనే బలవంతంగా తీసుకొని పోయినా. అప్పటికే రాధమ్మ ఆడ పాములుంటే పాములుంటే అన్నది. ఎక్కడ కుట్టింది? ఇప్పుడు ఏం చేసుడే ఏమో.
అమ్మో అమ్మో నా బిడ్డ పాము కుట్టింది అమ్మో. ఆ పాములక్క, ఓ పాములక్క, నా బిడ్డ పాములక్క, ఓ పాములక్క, నా బిడ్డకు పాము కుట్టింది, బయటికి రావా? ఓ పాములక్క,
ఏమైంది అక్క? ఏమైంది ఏమైంది? ఎందుకు ఎడుతున్నా? ఏమైంది?
నా బిడ్డకు పాము కుట్టింది, నా బిడ్డ నెట్ చేసి బతికి బాబా ప్లీజ్ దండం పెడతా బాంచి కాలు మొక్తా పాములక్క, నా బిడ్డకు బయటికి ఎటుపోయిందో ఏం పాము కుట్టిందో తెలియదు, స్రోదప్పి పడిపోయింది నా బిడ్డ, లెత్తలేదు, ఎంత పిలిచినా లెత్తలేదు, కాలు మీద మాత్రం రెండు కాట్లు ఉన్నాయి, బతికి ఏవా దండం పెడతా బాంచ.
అక్క నువ్వు బాధపడకు, నీ బిడ్డకి ఏం పాము కుట్టింది చూస్తా వస్తున్నాకు, నువ్వు టెన్షన్ పడకు, ఏం కాదు కానీ పా.
నా బిడ్డ ఇన్నే ఉంది, నా బిడ్డ, నా బిడ్డ ఎంత లేపినా లెత్తలేదు నా బిడ్డ.
ఏం కాదమ్మా, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు ఏడవ కానీ ఏం కాదు ఏం కాదు.
రాధమ్మ, రాధమ్మ చెప్తే లేదు ఏమీ లేదు నా బిడ్డ ఎంత అమ్మో, నా బిడ్డకి ఏమవుతుందో ఏమో, నా బిడ్డకి ఏమవుతుందో,
అబ్బో నీ బిడ్డకి ఏం కావు, నల్లవాస పట్టు కొట్టింది కానీ ఏం కాదమ్మా, నేను మందు తెస్తా, ఇప్పుడు మందు పెడతా, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు మందు తెస్తా.
అమ్మో నా బిడ్డ ఏమైంది?
ఎడ పుట్టిందమ్మా, ఎడ పుట్టింది?
ఇగో అమ్మ ఇక్కడ కుట్టింది, ఇగో నల్లగా అయ్యింది, ఇగో చూడమ్మా.
ఇగో మందు పోతున్నా చూడు, నువ్వేం టెన్షన్ పడకు. ఇక మందు పోసిన బట్టేది బట్ట, నీ బట్టతోనే కట్ట, ఏం కాదు నీ బిడ్డకు.
ఇగో అమ్మా నా బిడ్డకి ఏం కావద్దు, నా బిడ్డకి ఏం కావద్దు, నా బిడ్డకి ఏం కావద్దు, నా బిడ్డకైతే ఏం కాదు కదమ్మా.
కట్టు కట్టు, నీ బిడ్డకి ఏం కాదు, పత్తలు కాపాడాలి.
చెప్పు ఏం చేయమన్నా, ఏమైనా చెప్తా నా బిడ్డ గురించి.
ఏమైనా చేస్తావా? ఇక అయితే ఇవి రాళ్ళు, సరైన రాళ్ళు అంటారు దీన్ని. బట్టలు కట్ట, ఇది ముళ్ళై. నీ బిడ్డ లేచినాక మంచిగా మీదిగా దింపి 3 తోల కాడ వారే రాళ్ళు, సరేనా?
సరే అమ్మా, నా బిడ్డకి ఏం కావద్దు.
ఇక నీళ్ళు ఆగిపోయకు నీ బిడ్డకు. ఇగో ఇంత మాత్రం తోము కాలు తోమి అలా పాత్ర పెట్టు, మట్టిలో కాలుని మట్టిలో పాత్ర పెట్టి తెల్ల రాక నిద్రపోకుండా కాపాడు.
కాళ్ళా?
నీ బిడ్డకేం భయం లేదు, టెన్షన్ పడినే పడక, ఏం కాదు, మంచిగా అవుతుంది.
నా బిడ్డకి ఏం కావద్దు.
ఏం కాదు. ఇప్పుడు లేపకు నీళ్ళు బీళ్ళు దూప అంటది, నీళ్ళు బీళ్ళు ఆపేయకు, ఏం కాదు.
ఏమైతే కాదు కదమ్మా.
మంచిగా ఇంత మాత్రం తోమి కాళ్ళు పాత్ర పెట్టు భూమిలో, సరేనా?
సరే అమ్మా సరే. నా బిడ్డ.
రాధక్క రాధక్క ఆంటీ అంటే ఏమైంది రాధక్కకి?
ఇగో రాధమ్మ లేదారా గడికి పోయింది. అడే ఏమైందో ఎట్ట పోయిందో ఎవరు తీసుకుపోయారో తెలియదు. ఇగో పాము కుట్టింది. వామికమ్మ వచ్చి మమ్మీ మమ్మీ పాము కుట్టింది అని చెప్పేవారికి ఇక్కడికి తీసుకొచ్చిండ్రా. ఎడికి ఆడికి ఎట్లా పోయిందో సుద్ధ తెలియదు నాకు.
చైత్రక్క తీసుకపోయిందో ఆ గడ్డిలో ఫస్ట్ భయపడింది, పాము వస్తుంది పాము వస్తుంది అని అన్నదా, పాము వచ్చింది కుట్టింది.
ఆ చైత్రనే తీసుకుపోయింది, దాని సంగతి చెప్తావు. నా బిడ్డని ఎడికి తీసుకపో, నా బిడ్డ పాములంటే భయం అని తెలిసి కూడా దాన్ని తీసుకుపోయింది కదా, దాని సంగతి చెప్తావు నేను. ఏ చైత్ర, ఏ చైత్ర బయటికి రావే. నా బిడ్డను అద్దనకో తీసుకొని పోయినామంటే నా బిడ్డకు పాము కుట్టింది, నా బిడ్డకి ఏమన్నా కావాలి కానీ నీ సంగతి చెప్తావు నేను. బయటికి నడుగుట్రా.
అక్క ఏమైంది అక్క, ఏమైంది
ఇంకా ఏమైంది ఏమైంది అనుకుంటున్నావా? నేను నా బిడ్డ అప్పుడు చావు బతుకులు ఉంది, నా బిడ్డ పాము కుట్టింది, నువ్వే తీసుకుపోయినావంటే నా బిడ్డను ఎందుకు తీసుకుపోయినావే నువ్వు?
అక్క? నన్నేం చేయమంటున్నావు అక్క? నేను సోపతి కానీ తీసుకుపోయినా. నేనేమైనా ఉట్టిపించిందా? నేనేమన్నా నన్ను నేనేం చేయాలి? ఇంత ముందుకు వాడికి వచ్చిన ఇంత ముందుకు రాదా రాదా అనుకుంటా అంతే. ఇక నేనేమో గుట్టిపియలే కదా, నేనేం చేయాలి చెప్పు.
ఏం చేయాలి ఏం చేయాలి అంటున్నావు కదా, నా బిడ్డకి ఏమన్నా కావాలి అప్పుడు చెప్తా నీ సంగతి.